ప్రతిభా బయోటెక్ సమర్పించు మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో విత్తే ప్రధాన వాణిజ్య పంటల్లో పత్తి అగ్రస్థానంలో ఉంది. వర్షాధారంగా సాగు చేసే పంటలలో తిరుగులేని స్థానాన్ని ఆక్రమించింది. ప్రస్తుతం విత్తిన పత్తి పదిహేను నుంచి ముప్పై రోజుల దశలో ఉంది. అయితే పత్తి ఎదుగుదలకు కలుపు అడ్డంకిగా మారుతూ ఉంటుంది. కాబట్టి మొదటి దశలోనే సకాలంలో కలుపు నివారిస్తే నాణ్యమైన అధిక దిగుబడులను పొందేందుకు ఆస్కారం ఉంటుందని తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రంజిత.
తెలంగాణ రాష్ట్రంలో పత్తి పంట సాధారణ విస్తీర్ణం నలభై నాలుగు లక్షల ఎకరాలు. వర్షాధారంగా పండే పంటల్లో అన్నింటికంటే పత్తి సాగు ఆర్థికంగా మంచి ఫలితాలను అందిస్తుండటంతో రైతులు ఈ పంట సాగుకు అధిక మక్కువ చూపుతున్నారు. దీంతో తెలంగాణలోని మొత్తం సాగు విస్తీర్ణంలో నలభై శాతం విస్తీర్ణాన్ని పత్తి పంట ఆక్రమించింది. గత మూడు సంవత్సరాలుగా ఈ పంట విస్తీర్ణం సాధారణ సాగు విస్తీర్ణాన్ని మించిపోతోంది. ప్రకృతి అనుకూలిస్తే రైతు ఎకరాకు పది నుండి పదిహేను క్వింటాళ్ల దిగుబడిని నమోదు చేస్తుండటం, మద్దతు ధర ఆశాజనకంగా ఉండటం వల్ల రైతులకు అన్ని విధాలుగా పత్తి సాగు అనుకూలంగా ఉండటంతో ఈ ఏడాది ఏకంగా యాభై రెండు లక్షల ఎకరాల్లో పత్తిని సాగు చేశారు. అయితే ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో పదిహేను నుంచి ముప్పై ఐదు రోజుల దశలో పత్తి పంట ఉంది. ఈ దశలోనే కలుపు ప్రధాన పంట ఎదుగుదలకు అవరోధంగా మారుతుంది. అయితే మార్కెట్లో అనేక రకాల కలుపు మందులు లభిస్తున్నాయి. ఏ పైరుకు ఏ మందును ఎంత మోతాదులో, ఏ సమయంలో ఎలా వాడాలో అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకున్న తరువాత మాత్రమే వాడాలి. సిఫారసు చెయ్యని, పూర్తి వివరాలు తెలియని కలుపు మందులు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అలా వాడితే కలుపు నిర్మూలన సరిగ్గా జరక్కపోగా కొన్ని సందర్భాల్లో పంటలకు కూడా నష్టం వాటిల్లే ప్రమాదముంది. తొలి దశలో పత్తిలో ఆశించే కలుపు నివారణ చర్యల గురించి రైతులకు తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రంజిత.
వాణిజ్య పంటలలో కనుక చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేసే పంట పత్తి. ఈ ప్రత్తిలో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ వానాకాలం సాగులో ఎక్కువగా ఇబ్బంది పెట్టేది కలుపు సమస్య. ఈ కలుపు యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా అసలు ఈ కలుపు సమస్య అనేది ఎందుకు ఎక్కువగా వస్తుంది అనేది కనుక విశ్లేషించుకున్నట్లయితే నాలుగు విధాలుగా చెప్పుకోవచ్చు. మొదటిది, వరుసకి వరుసకి మధ్యలో ఎక్కువ దూరం ఉండడం వల్ల పత్తి వరుసల మధ్యలో ఎక్కువ దూరం ఉండడం ఒక ఒక కారణంగా చెప్పుకోవచ్చు. తర్వాత విచ్చలవిడిగా ఎరువులు వాడడం అనే దాని వల్ల కూడా కలుపు సమస్య ఒకటి ఎక్కువగా వస్తుంది. మూడోది, వర్షాకాలం కనుక మనకి కలుపు ఒకటి కలుపు విత్తనం నుంచి మొక్కలు వచ్చేసి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది కాబట్టి అదొక మూడో కారణంగా చెప్పుకోవచ్చు. నాలుగోది కనుక చూసుకున్నట్లయితే పత్తి మొదటి స్టేజెస్లో గ్రోత్ చాలా తక్కువగా ఉంటుంది, స్లోగా ఉంటుంది కాబట్టి ఈ లోపల కలుపు అనేది చాలా త్వరగా పెరిగి మన పంటను కూడా కమ్మేసే అవకాశం ఉంది కనుక ఈ నాలుగు కారణాల చేత కలుపు ఉధృతి అనేది ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. కలుపు యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే వానాకాలం కనుక చూసుకున్నట్లయితే మనకి వివిధ రకాల గడ్డి జాతి గడ్డి జాతి కలుపులు కనుక చూసుకున్నట్లయితే చిప్పెర గడ్డి, ఊద, బొంత ఊద, పుల్లాకు గడ్డి ఇట్లాంటి గడ్డి, లేదా వెడల్పా దీంతోపాటు తుంగ జాతి కూడా ఎక్కువగా ఉంటాయి. ఒక వెడల్పాకు కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనకి ఉప్పాకు, పాయలాకు, లేదంటే గాడిద గర్భం, లేదంటే ఇది ఎక్కువ శాతం ఈ మధ్య కాలంలో ఎక్కువగా విజృంభించినటువంటి అంటే వయ్యారి బామ, పార్థీనియం అనేది ఇట్లాంటి విచి రకరకాల గడ్డి ఇట్లాంటివన్నీ కలుపు సమస్య చేత మన పంటని కమ్మేస్తూ ఉంటుంది. కలుపు వల్ల ఇంకా నష్టాలు చూసుకున్నట్లయితే దాదాపుగా చాలా వరకు మన ఎక్కువ కనుక కలుపు ఉన్నట్లయితే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు దిగుబడులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు నాణ్యత కూడా తగ్గడానికి, పత్తి యొక్క నాణ్యత కూడా తగ్గడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. దీంతోపాటు వివిధ రకాలైన కలుపు మన పంటతో పాటు ఉన్నప్పుడు చీడపీడలతో కూడా అవి ఆశ్రయానికి అవి ఆశ్రయం చేకూర్చి అవి ఆల్టర్నేట్ హోస్ట్లుగా ఉండి మన పత్తిలో ఇంకా చీడపీడలు పెరగడానికి కూడా అవకాశం చాలా వరకు ఉంటుంది. పత్తిలో కనుక కలుపు యాజమాన్యం చూసుకున్నట్లయితే సాధారణంగా ఇప్పుడు బీటీ బీటీ హైబ్రిడ్ని సాగు చేస్తున్నారు కాబట్టి ఇది రెండు మూడు దశలలో కలుపు యాజమాన్యం చేపట్టడం ద్వారా చేపట్టొచ్చు. దీనిలో సాధారణంగా చూసుకున్నట్లయితే ఇందాక మనం అనుకున్నట్టుగా పత్తికి వరుసల మధ్యలో దూరం కనుక ఎక్కువ ఉంటుంది కాబట్టి అంతర్కృషి చేతనే చాలా వరకు కలుపును తగ్గించుకోవడానికి అవకాశం ఉందని రైతు సోదరులు గమనించాలి. అందుకని రైతు సోదరులు సాధ్యమైనంత వరకు నిలువుగా అడ్డంగా రెండు పక్కల చాలా వరకు అచ్చుతోలే ఇది చేస్తారు కాబట్టి పత్తి సాగు చేసుకుంటారు కాబట్టి నిలువుగా అడ్డంగా అంతర్కృషి చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ కలుపు అధిగమించడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా అంతర్కృషి ఎప్పుడైతే మనం చేసుకుంటామో నేల గుల్లబారి అది నీటిని నీటిని బెట్ట పరిస్థితుల్లో నీటిని వినియోగ నీటిని దాచిపెట్టుకోవడానికి కానీ, లేదా ఎక్కువ వర్షాలు అయినప్పుడు అది కాలువల్లాగా ఉండి మనకి ఎక్కువైనటువంటి వర్షం నీళ్ళు అంత తీయడానికి కానీ పనికిరావడానికి అవకాశం ఉంటుంది. అయితే అంతర్కృషి కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ఇరవై రోజులప్పుడు నలభై అరవై ఇట్లా మూడు నాలుగు సార్లు కనుక రైతుకు వీలున్నప్పుడల్లా చేసుకున్న ఇరవై రోజులకు ఒకసారి కనుక చేసుకున్నట్లయితే చాలా వరకు కలుపు నిర్మూలన చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఒక మనకి మనుషులు కనుక లభ్యత ఉంటే సాధారణంగా పత్తికి కనుక మనం క్రిటికల్ పీరియడ్ అనేది కనుక చూసుకున్నట్లయితే మొదటి అరవై రోజుల వరకు దీనికి క్రిటికల్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. అంటే మొదటి అరవై రోజుల్లో కనుక కలుపు నిర్మూలన చేసుకుంటే చాలా వరకు కలుపు నుంచి మన పంటను కాపాడుకొని మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వర్షాకాలం వల్ల ఏదన్నా ఈ అంతర్కృషి సాధ్యం కాకపోయినా, లేదా ఇప్పుడు ఉన్న కూలీల యొక్క రేట్ల చేత మనుషులు పెట్టుకోవడం కనుక సాధ్యం కాకపోయినా, ఇప్పుడు మనకి మార్కెట్లో మంచి మంచి రసాయనాలు వాటి కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటితోటి కలుపు నిర్మూలన చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ రసాయనాలు కనుక చేసుకోదలుచుకుంటే మన పత్తి పంటను విత్తుకున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పెండిమిథాలిన్ అనే కలుపు మందుని ఎకరానికి ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు లీటర్లు కలుపు మందుని పిచికారీ చేసుకున్నట్లయితే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఎటువంటి కలుపు లేకుండా మంచి వీడ్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ పెండిమిథాలిన్తో పాటు స్టాంప్ ఎక్స్ట్రా అనే ఒక కలుపు మందును కూడా లీటర్కి మూడు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున అంటే ఎకరానికి ఏడు వందల మిల్లీ లీటర్ల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే ఇవి ఏదైనా కానీ విత్తిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పిచికారీ చేసుకుంటే మంచి మంచి ఫలితాలు పొందవచ్చు. ఒకవేళ తర్వాత ఏదైనా కారణం చేత ఇరవై నుంచి ఇరవై రోజుల వరకు ఏ కలుపు ఉండదు. తర్వాత వర్షాకాలం కంటే కలుపు ఏదైనా ఎక్కువగా ఉండి అంతర్కృషి చేసుకోలేని పక్షంలో గనక ఏదైనా కారణం చేత కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే మనకి పైరిథియోబాక్ సోడియం కానీ లేదా ప్రోపాక్విజాఫాప్ ఈ రెండు మందులు మిశ్రమాన్ని రెండు పావు లీటర్ చొప్పున కలుపుకొని మిశ్రమాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఎడల్పాకును మరియు తుంగజాతి మరియు గడ్డి జాతి కలుపునంతా నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మందు మిశ్రమాన్ని సాధారణంగా ఇరవై రోజుల తర్వాత కావాలి అనుకుంటే రైతు సోదరులు ఒకవేళ కలుపు ఇంకా ఉంది అనుకుంటే నలభై రోజులప్పుడు అరవై రోజులప్పుడు కూడా పిచికారీ చేసుకుంటే చాలా వరకు కలుపు నిర్మూలించుకొని మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది కలుపు యొక్క ఏ సమయంలో ఇది బాగా పనిచేస్తుంది అనేది చూసుకున్నట్లయితే సాధారణంగా కలుపుని రెండు నుంచి నాలుగు ఆకుల దశలో అంటే లేదా విత్తిన పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు కలుపు మందులు ఏదైనా బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని మందులు మనం నలభై రోజులప్పుడు అరవై రోజులప్పుడు పిచికారీ చేసుకుంటాం, కానీ అప్పుడు కూడా కలుపు వయసు అనేది కేవలం రెండు నుంచి నాలుగు ఆకుల దశ అంటే కల్ విత్తనం మొలిచి కేవలం పదిహేను నుంచి ఇరవై రోజులు అయితేనే ఏ కలుపు మందైనా మంచిగా పనిచేసి ఆ కలుపు మందును పిచికారీ చేసుకోవడానికి మంచి రిజల్ట్ పొందే అవకాశం ఉంది.
ఖరీఫ్ పత్తిలో కలుపు అధికంగా ఇబ్బంది పెడుతుంది. వరుసల మధ్య దూరం అధికంగా ఉండటం వల్ల కలుపు పెరుగుతూ ఉంటుంది. అయితే శాస్త్రవేత్తల సూచనల ప్రకారం సకాలంలో కలుపు యాజమాన్యం చేపడితే నాణ్యమైన అధిక దిగుబడిని సాధించేందుకు వీలుంటుంది.